అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పింది. కొత్త పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. అలాగే గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకున్నారో వారికి కూడా గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. అలాగే 50 ఏళ్ళ పెన్షన్కి అన్నారు, దాని మాట కూడా చెప్తాను. ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియచేస్తాను. అందుకోసం మీరు వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలుస్తుంది అన్నమాట. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలోని ఎవరైతే కొత్తగా పెన్షన్కి అప్లై చేసి ఉంటారో వారందరికీ కూడా శుభవార్త అండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎవరైతే అప్లై చేశారో వారందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో మళ్ళీ కొత్తగా అప్లై చేయక్కర్లేదు. పాత ప్రభుత్వంలో ఎవరైతే ఉంటారో వారు అప్లై చేశారో వారికి సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ కూడా దరఖాస్తు చేయడమే జరుగుతుంది. అయితే దానికి సంబంధించి కూడా మనకి సైట్ అయితే ఓపెన్ చేయడమే జరిగిందనమాట. సో మీరైతే అక్కడ మళ్ళీ అప్లై చేసుకోవచ్చు కావాలనుకుంటే. అక్కడ మనకు డీటెయిల్స్ అన్నీ కూడా లిస్ట్ అయితే ఇచ్చారు, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు 50 ఏళ్ళ పెన్షన్ అని అన్నారు కదా, సో దానికి సంబంధించిన అప్డేట్ ఏమన్నా ఉందని అడిగారు, అది కూడా ఉందండి. మనకి ఇక్కడ 50 ఏళ్ళ పెన్షన్ సంబంధించి ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించి అయితే 50 ఏళ్ళ పెన్షన్ అయితే ఇస్తామన్నారు. అది కూడా మనకి తొందరలోనే విడుదల చేస్తామని చెప్పేసి అన్నారు. అయితే దానికి సంబంధించి కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఆ వెబ్సైట్లో అయితే మనకి సెప్టెంబర్ 15వ తేదీ వరకు టైం అయితే ఇచ్చారంట, అంటే గడువు అయితే ఇచ్చారనమాట. అయితే ఇప్పుడు కొత్తగా ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకుందాం అనుకుంటున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్. ఎందుకంటే మనకి ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే అక్టోబర్ 1వ తారీఖు నుంచి వారి వారి పెన్షన్లు అనేవి అయితే వారికైతే చేతికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఒంటరి మహిళలకు కూడా సంబంధించి పెన్షన్ కూడా అయితే విడుదల చేశారనమాట. అక్కడ కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అయితే ఒంటరి మహిళలకు సంబంధించి ఏంటంటే భర్త చనిపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా 7 సంవత్సరాలు అయి ఉంటేనే అప్పుడు మీకు ఈ పెన్షన్ అయితే వస్తుందన్నమాట. అలాగే ఎవరైనా ఆధార్ కార్డు కూడా అప్లై చేసుకోకపోతే మాత్రం అప్లై చేసుకోవచ్చు. ఈ నెల 15 వరకు టైం అయితే ఉంది. సో వారి వారి సైట్లలో అయితే అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళినా కానీ వారైతే అప్లై చేయడం అయితే జరుగుతుంది. సో మనకి ఏంటంటే ఈ 50 ఏళ్ళ పెన్షన్, అలాగే ఇక్కడ చూసుకుంటే కొత్తగా ఎవరైనా పెన్షన్ అప్లై చేసుకున్నా కానీ వారికైతే అప్రూవల్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేద్దాం అనుకున్నా కానీ మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే పాత ప్రభుత్వాలు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి కూడా అయితే గుడ్ న్యూస్ అనమాట. మీరైతే మళ్ళీ అప్లై చేసుకోక్కర్లేదు. మీకైతే పెన్షన్ సంబంధించి అప్లికేషన్ వెరిఫై అయిపోయిన తర్వాత మీకైతే అక్టోబర్ 1 నుంచి పెన్షన్ అయితే వస్తుంది. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అన్నమాట. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.